Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జాతిపిత మహాత్మా గాంధీ గారి 76వ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గాంధీ గారి చిత్రపటానికి DCC working president Komatireddy Padmakar Reddy గారితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ గారి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తోందని, గాంధీ గారి ఆశయాల సాధన కోసం నేటి యువత పాటుపడాలని అన్నారు.
గాంధీ గారి వర్ధంతి కార్యక్రమానికి మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, రాయమల్ల గారు ఇద్దరు కలిసి పూలమాల వేయడం జరుగుతుంది.
మహాత్మా గాంధీ.
అదే రాష్ట్ర ఎస్సీ కన్వీనర్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. డీసీ ఆఫీస్లో.
జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈరోజు మనం చర్చించేది ఏంటంటే, ఏ బాబు సైలెన్స్. ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాస్తవంగా ఏంటంటే 1948లో జనవరి 30 తారీఖు నాడు గాడ్సే అనేటువంటి వ్యక్తి మన మహాత్మా గాంధీ గారిని మీద షూట్ చేసి చంపడం జరిగింది. ఆ గాడ్సే అనేవారు ఎవరో కాదు, ఈరోజు ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. గతంలో మహాత్మా గాంధీ పోరాటం చేసి మనకు ఏ విధంగా అయితే స్వాతంత్రం తీసుకురావడం జరిగిందో, అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మళ్ళా మన శ్రేణులందరూ, గాంధీవాదులందరూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త సన్నద్ధమై రాబోయే కాలంలో ఏదైతే అప్పుడైతే ఆర్ఎస్ఎస్ ఉన్నది, ఇప్పుడు అదే బీజేపీగా మారింది. కాబట్టి వారిని మనం రాబోయే కాలంలో మోడీ గారిని గద్దెదించాలంటే మనమందరం ఒకటై ఆ యొక్క కార్యక్రమంలో ముందుకు పోవాల్సిందిగా నా తోటి కార్యకర్తలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్, ధన్యవాదాలు.